ఇప్పుడు టైము సాయంత్రం 7 గంటల 1 నిమిషం. అది సంగతి. అందరికీ నమస్కారం. సరదాగా ఇప్పుడు రోడ్డు పైకి వెళ్దాం అనుకుంటాను. నిన్న పని లేదు, ఏదో కొంచెం డబ్బులు వచ్చాయి, తినడానికి ఖర్చులు సరిపోయాయి. కానీ ఆ ఎక్స్ట్రాగా వచ్చిన డబ్బుల్ని సరదాగా అట్లా గేమ్ వేసి పోగొట్టేసాము. ఫీల్ అవ్వద్దండి. ఇప్పుడు సరిగ్గా ఆడితే డబ్బులు వస్తాయి. ఇలా ఇది నాకు అనుభవం కాబట్టి నేను ధైర్యం చేస్తాను. కాబట్టి మీరైతే బాధపడాల్సిన అవసరం లేదు. వేల లేదు, ఏం లేదు, జస్ట్ ఒక 100, 200, 300, అంతకుమించి అయితే వేయము. ఎందుకంటే నేను బానిసని కాను, యజమానిని. అది సంగతి. ప్రస్తుతానికి ఇప్పుడు మళ్ళీ రోడ్డు పైకి వెళ్ళి తమ్ముడిని కలిసి వాడి పరిస్థితి ఎలా ఉందో కనుక్కొని, తర్వాత 2 రోజులు మనకు పనిచ్చాడు ఒకడు. మూడో రోజు నుంచి అక్కడ ఏదో గొడవ జరగడం వల్ల అది పని కాస్త క్యాన్సిల్ అయిపోయింది. ఇప్పుడు వేరే చోట ఎక్కడైనా పని చూసా లేదా నాకు తెలియదు. వెళ్ళి వాళ్ళ దగ్గర పోయి పని ఉందా లేదా, ఏమిరా పరిస్థితి, రేపు నా పరిస్థితి ఏంటి అని కనుక్కోవాలి. అలా లేదనుకో ఆటోకైతే పోను, వాళ్ళు వీళ్ళు పిలిస్తే వాళ్ళతో పాటు తోడుగా ఉంటా, ఏదో మనం ఏదో వాళ్ళు కొంచెం సలహాలు చెప్తాం, టీలు మీల్స్లు ఖర్చు అయితే గడుస్తాయి, అంతవరకు ఓకే. కానీ పూర్తిగా ఆటో ఫీల్డ్కి అయితే పోను. ఒకవేళ పూర్తిగా పోకుండానే ఉంటానంటే పోతాను. తక్కువ కాస్ట్లో ఒక ఆటో వచ్చినప్పుడు ఓ 50,000 60,000 పెట్టి ఆటో కొనుక్కునే అవకాశం ఉంటే అలా కొనుక్కునేసి అప్పు లేకుండా ఆటో తోలుకుంటాం, అక్కడి వరకు ఓకే. అప్పు చేసైతే ఆటో కొనను, అప్పు చేసేంత స్థాయి కెపాసిటీ కూడా నాకు లేదు. 60,000 70,000 అంటే అది ఎక్కువ. ఇప్పుడు ఈరోజు కాస్ట్ ఎలక్ట్రిక్ ఆటో 4.5 లక్షలు ఉంది. ఫైనాన్స్ అంతా వేసుకుంటే 6 లక్షలు 5.5 లక్షలు దాటుతుంది. అలా ఉంది పరిస్థితి. సరే బయలుదేరదాం. ఇంకేం సంగతులు, బాగున్నారా? మధ్యాహ్నం చెప్పడం మర్చిపోయాను. ఈరోజు మధ్యాహ్నం భోజనం చేశాను నేను. ఏంటి భోజనం చేయడం కూడా పెద్ద విషయమా అంటే, అప్పుడు బైకు లేకుండా ఆటో లేకుండా సాయంత్రం అప్పుడు బోండాలు తీసుకొచ్చి తిన్నా. కానీ ఇప్పుడు బైక్ ఉంది కాబట్టి సరదాగా వెళ్ళి భోజనం తెచ్చుకొని తిన్నా. నాకు గొప్ప విషయమే, నాకు గొప్ప అనిపించింది, నేను మీకు చెప్తాను. ఇంతకీ నేను ఈరోజు ఏదో ఒక మంచి విషయం చెప్పాలనుకున్నా. ఏంటి అంటే, మొన్న మీరు విన్నారు కదా, మా నాన్న ఎప్పుడో చెప్పాడు ఇనుము నీకు అచ్చిరాదు అని చెప్పా. ఆయన ఎందుకు చెప్పాడంటే, ఆయన జాతకాలు బాగా నమ్ముతాడు. ఈ జాతకాల గురించి ఈరోజు దాని మధ్యలో కానీ అట్లా వెళ్ళి ఇంటికి వచ్చేసిన తర్వాత కానీ చెప్తాను. జాతకాలకు నాకు ఉన్నటువంటి రిలేషన్, మా నాన్న జాతకాలు ఎలా నమ్ముతాడు అనేటువంటి రిలేషన్. సరే బయలుదేరదామా? ఇక్కడ నేనైతే ఇప్పుడు పులుసు అన్నం తింటాను. ప్లేటు 40 రూపాయలు, 4 వడ 10 రూపాయలు, అంటే మొత్తం 50 రూపాయలు. ఇది సంగతి. టైం అయితే ఇప్పుడు ఎంత అవుతుందబ్బా, ఎంత అవుతుంది? ఆల్మోస్ట్ నాకు తెలిసి 7:45 అవుతుంది అనుకుంటాను. సరే మీరు ఒకసారి చూడొచ్చు, ఈ ప్లేట్ ఉండేటువంటి ఈ కుర్చీకి ఆ కుర్చీకి, కుర్చీ కనిపిస్తుంది కదా, బ్లూ కలరు. ఇది వచ్చిందనా కొంచెం ఏం కలర్ అబ్బా ఇది, మట్టి కలర్, గ్రే కలరు. ఏంటి కలర్ గురించి అంటారా? సరే దాని మధ్యలో ఎప్పుడో ఒకప్పుడు చెప్తాను నేను ఏంటి కలర్ గురించి అనేది.
ఇప్పుడు జరిగిన ఒక సంఘటన చూసిన తర్వాత ప్రజల మనసులన్నీ చెడిపోయాయేమో అని చెప్పి అనిపిస్తోంది. ఎందుకు అంటే జస్ట్ ఒక 200 మీటర్ల దూరం ముందుకు వెళ్ళి తిరుక్కొని రావాలి, కానీ దాన్ని కూడా తిరుక్కొని రాకూడదు అని చెప్పి నేను వెళ్ళినటువంటి బాడుగలో ఆ కస్టమర్ ఏం చేశారు, ఆ 200 మీటర్లు కూడా రాంగ్ రూట్లో. ఏంటి అంటే ఇది దగ్గర అని, కానీ ఆ 200 మీటర్లలో ఎవడన్నా అడ్డంగా దూరితే ప్రాణాలకే ప్రమాదం వస్తుంది అనేటువంటి భయం లేదు. ఒక పద్ధతిగా వెళ్దాము అనే దాన్ని వదిలేశారు. వాళ్ళ కంఫర్ట్ కొద్దీ వాళ్ళు ఎలా అయినా వెళ్ళచ్చు, కానీ తగిలితే మాత్రం ఎదుటోడిది తప్పు అని చెప్పి నిందలు వేసేటువంటి స్థాయికి ప్రజలు దిగజారిపోయారు అని చెప్పి నిజంగా నేను చాలా బాధపడతా. ఇంతకు ముందే నేను ఒక హోటల్కి వెళ్ళాను, కానీ నన్ను హోటల్కి పిలిచింది నా పక్కనుండే ఆయన. సరే, నా పద్ధతి ఏంటంటే ఎవరన్నా నన్ను ఎక్కడికన్నా పిలిస్తే ఫస్ట్ నా దగ్గర డబ్బులు ఉన్నాయా లేదా అని చెప్పి చూసుకుంటాను. ఎందుకంటే వాళ్ళే పెడతారు అనేటువంటి ఉద్దేశంతో నేను వెళ్ళను. నన్ను పిలిస్తే కూడా నేను పెట్టగలనా లేదా, వాళ్ళకు కూడా నన్ను పిలిచిన వాళ్ళకు కూడా నేను పెట్టగలనా లేదా అని చూసి లెక్క వేసుకొని వెళ్ళేటువంటి మనస్తత్వం. సరే, అలా వెళ్ళాము. నేను నాతో పాటు ఉన్నటువంటి ఇద్దరు మొత్తం కలిపి నన్ను పిలిచి ఆయనతో సహా మొత్తం ముగ్గురు తిన్నాం. నేను, ఇంకొక ఆయన, నన్ను పిలిచి ఆయన, ముగ్గురు తిన్న తర్వాత సరే అన్న డబ్బులు ఇచ్చేయని చెప్పి చెప్పాను. యాడికా పోతావా ఉండు ఇస్తావా అన్నారు. ఎందుకో నాకు ఆ మాట కరెక్ట్ అనిపించలే. సరే చెప్పునా, నువ్వు ఇస్తావా నన్ను ఇమ్మంటావా అని చెప్పి అడిగాను. సర్లే చూద్దాం ఉండు అని చెప్పి అన్నారు. అంటే అక్కడ నేను కొంచెం నెగిటివ్ ఇంప్రెస్ అయ్యాను. ఏంటన్నా అని చెప్పి అడిగాను. సరే ఇచ్చేసి వచ్చేయి అని చెప్పి అన్నాడు. వెళ్ళాను, ఇచ్చేసి వచ్చేసాను నేను. ఇప్పుడు ఈ సంఘటన మీకెందుకు చెప్తున్నానంటే, మిమ్మల్ని ఎవరన్నా పిలిస్తే కూడా మీరు టీ తాగుదురండి, కాఫీ తాగుదురండి, లేకుంటే ఏదైనా తిందురండి అని చెప్పి హోటల్కు పిలిస్తే దయచేసి వెళ్ళకండి. మీ దగ్గర డబ్బులు లేకపోతే దయచేసి వెళ్ళకండి. ఇప్పుడు ఆయన ఏదో అంత కేర్లెస్గా మాట్లాడాడు, నేను కొంచెం హర్ట్ అయ్యాను. అరే నువ్వు పెట్టకపోతే పోరా నేను పెడతానని చెప్పి డబ్బులు నేను ఇచ్చేసి వచ్చేసా. కానీ ఒకవేళ ఇప్పుడు నా దగ్గర కూడా డబ్బులు లేదు, వాడు పెడతాడు అని నేను వెళ్ళాను అనుకో, అప్పుడు నా పరిస్థితి ఏంటి? అవమానం నొందాల, అవమానం బాధ తప్ప ఇంకోటి ఏం లేదు. ఇలా అవమానం బాధ నొందకూడదు అనుకుంటే ఖచ్చితంగా ఎవరు మిమ్మల్ని పిలిచినా మీ దగ్గర డబ్బులుంటే వెళ్ళండి. మీ దగ్గర డబ్బులు లేదంటే నాకు ఆ పని ఉంది, ఈ పని ఉంది, లేకుంటే నేను ఇంతకుముందే తినేశాను అని చెప్పి చెప్పండి. ఇప్పుడు ఈ విషయం మాట్లాడతా అంటే నాకు ఇంకో విషయం గుర్తొచ్చింది. ఈ బండి ఓనర్ ఉన్నాడు కదా చంద్ర అని చెప్పి, ఆయన్ని వేరే వాళ్ళు భోజనానికి రమ్మన్నారంట. వాళ్ళు ముగ్గురు, ఈయన ఒకడు, నలుగురు వెళ్ళి హోటల్లో భోంచేశారు.
అయిన తర్వాత ఎవరి డబ్బులు వాళ్ళు ఇమ్మని చెప్పన్నారంట. ఈయన దగ్గర డబ్బులు లేవు. చాలా బాధ అనిపించిందంట. ఆ తర్వాత అనుకోకుండా పర్సులో ఎప్పుడో పెట్టేటువంటి ఒక 100 రూపాయలు ఉంటే ఆ 100 రూపాయలు తీసి భోజనానికి ఇచ్చేసి వచ్చేసాడంట. సరే, నువ్వెందుకు వెళ్ళావు అని నేను అడిగాను ఆయన్ని. వాళ్ళు రమ్మన్నారు కదా, వాళ్ళు పెడతారు అని అనుకున్నాను నేను, కానీ వాళ్ళు ఇలా చేస్తారు అనుకోలేదు. ఇప్పుడు అనవసరంగా 100 రూపాయలు బొక్క, అదేదో పక్కనే కదా నా ఇల్లు, నేను పోయి ఇంటికాడ తినేసి వచ్చుంటే ఈ 100 రూపాయలతో నేను డీజిల్ పెట్టుకుంటాను అని చాలా బాధపడ్డాడు. ఈ సంఘటన కానీ నేను అనుభవించిన సంఘటన కానీ మనకు తెలియచేసేది ఒకటే, దయచేసి ఎవ్వరు పిలిచినా వెళ్ళకండి. మిమ్మల్ని పిలిస్తే మీరు పెట్టగలిగితే వెళ్ళండి, లేకుంటే వెళ్ళకండి. అది ఈ రెండు సందర్భాలు బట్టి నేను నేర్చుకున్నది మీకు చెప్తాండి. అది ఇప్పుడు టైం అయితే 12:45 అయింది. తమ్ముణ్ణి 10 గంటల కాడో 10:30 కాడో పంపించేశాను. సరే, మనం 10:30 కాడ పంపించేసాము అని అనుకుంటే ఇప్పుడు 12:45, 10:30 నుంచి 11:30, 12:30. ఇప్పుడు ఈ 2.25 గంటలు ఒకే ఒక బాడీ వెళ్ళాను. ఆ బాడీ కాస్ట్ 200. ఇది సమాచారం. సరే వెళ్దాం ఇంకొంచెం ముందుకి. అవును, ఈ ప్లేస్ని మీరు చూసారా? ఇంతకుముందు ఇక్కడ హలీం సెంటర్ ఉండేది. బిర్యానీ తినాలని వచ్చి బిర్యానీ దొరకలేదు, లేకుంటే బిర్యానీకి పెట్టే అంత డబ్బులు నా దగ్గర లేదు అని చెప్పి నేను వెళ్ళిపోయాను కదా. ఇదే ప్లేస్ మీకు ఎదురుగా కనిపించేది ఒక ఇల్లు లాగా ఉంది కదా ఎదురుగా, ఇది వచ్చిందన్న పీజీఆర్ థియేటర్ తిరుపతిలో. ఈ పక్కన ఉండేది ఇది వచ్చి గ్రూప్ థియేటర్స్. ఇది వచ్చిందన్న గ్రూప్ థియేటర్స్, ఇది పీజీఆర్ థియేటర్, ఇది గ్రూప్ థియేటర్స్. ఓకే సర్లే ముందుకు వెళ్దాం. జాతకాల విషయంలో మా నాన్నకు అతి గట్టి నమ్మకం. నేను మొదట్లో నమ్మలేదు, కానీ ఈ మధ్య అలా ఆలోచించేటప్పుడు నిజంగా జాతకాలు అలాగే జరుగుతాయా అని అనిపిస్తుంది. ఎందుకంటే మా నాన్న చిన్నప్పుడు, సారీ, నేను చిన్నప్పుడు మా నాన్న నా జాతకాన్ని రాపించాడంట. అప్పుడు వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి ఆయా లక్షణాలతో మా నాన్న ఏం చెప్తుంటాడు, నాయన నీకు ఇనుము అచ్చిరాదు, ఇనుము వ్యాపారం అచ్చిరాదు అంటున్నాడు. అంటే ఆల్మోస్ట్ ఇప్పుడు 13 సంవత్సరాలుగా ఆటో ఫీల్డ్లో నాకు అచ్చి రాకుండా నేను నష్టపోయాను. ఇది ఒకటైతే, నేను డిగ్రీ చేసేటప్పుడు అప్పుడు కూడా ఇదే, నాయన నువ్వు ఎంత ప్రయత్నించినా నువ్వు చదవడము ఉద్యోగం రావడం అవైతే ఏమీ జరగవు, నువ్వు ఎంత ఆసక్తి చూపించినా ఏదో ఒక కారణం వల్ల అది నిలిచిపోతుందే కానీ సక్సెస్ అవ్వదు, కావాలంటే చూడు అని చెప్పి చెప్పాడు. అది కూడా అలాగే జరుగుతుంది. అంటే ఇప్పుడు నేను ఏం చేస్తే సక్సెస్ అవుతానో తెలియదు, కానీ మా నాన్నకైతే ఈ జాతకాలపైన చాలా గట్టి నమ్మకం.
వీలైతే రేపు ఒకసారి పోయి, నాన్న ఇలా జరిగిపోయింది కదా, నా జాతకాన్ని బట్టి నీకు ఇంకా నా గురించి ఏం విషయాలు తెలుసు, అసలు భవిష్యత్తులో నేను ఏం చేస్తే బాగుపడతాను అని చెప్పి ఒకసారి మా నాన్న అడగాలనుకుంటాను. కానీ ఇవన్నీ వినేటువంటి మీరు తెలుసుకోవాల్సిన ఒక విషయం అంటే, క్రైస్తవులు జాతకాలు చూడరు, క్రైస్తవులు జాతకాలు నమ్మరు. ఒకవేళ పెళ్ళిళ్ళకి కూడా వాళ్ళు ఏ ముహూర్తం అనుకుంటే, అంటే ఇరు కుటుంబాలకు ఏ ముహూర్తం కంఫర్ట్గా ఉంటే ఆ ముహూర్తాన్ని ఫిక్స్ చేస్తారే కానీ జాతకాలు క్రైస్తవులు చూడరు. ఇంతకీ ఎవరు అనుకుంటున్నారా? స్వాతంత్రం కోసం పోరాడిన వాళ్ళు. బాగుండారా? సర్లే, మనకెందుకనే. కాబట్టి క్రైస్తవులు వాళ్ళకి ఏది కంఫర్ట్ అనిపిస్తే అలా చేసుకుంటా అంటారు. కానీ నాకు ఇప్పటికీ క్లారిటీ రావడం లేదు, దేనివల్ల నా లైఫ్ ఇలా అవుతుంది, అసలు ఏం చేస్తే నేను బాగుపడతానో అన్నది నాకు క్లారిటీ రావడం లేదు. కాబట్టి ఒక్కసారి రేపు కానీ ఎల్లుండి కానీ మా నాన్నకు ఫోన్ చేయాలి. ఏంటి నాన్న పరిస్థితి, కనీసం ఇప్పటి వరకు నీ మాట వినలేదు, ఈసారన్నా నాకు ఒక ఆలోచన ఇచ్చి నన్ను ఒక సక్రమంగా బతకడానికి కొంచెం సహాయం చెయ్యి అని అడగాలని అనిపిస్తాను. జస్ట్ అది కూడా ఇప్పుడే వచ్చింది, వీడియో రికార్డ్ చేసేప్పుడు అనిపించింది. నాకు పని ఇచ్చాడు కదా 2 రోజులు, వాడికి ఫోన్ చేశాను. వాడేమ్రా అంటే, మామ పని లేదు నేను చెప్తాను, ఏదో ఒకటి అట్లా చూసుకుంటాండు అని చెప్పి చెప్పాడు. నాకు కొంచెం కష్టం అనిపించింది. అర్రర్రర్రర్రే, మనం వీని నమ్ముకోవడం కన్నా గమ్ముని ఎవరిదైనా మేస్త్రి దగ్గర పెట్టి బాగుండేది కదా అని. అందుకని చిత్తూరులో ఉండేటువంటి ఇంకో ఫ్రెండ్కి ఫోన్ చేశా. వాడేమ్రా అంటే, సోమవారం నుంచి వర్క్ స్టార్ట్ అవుతా అంటుంది, మనోళ్ళు కూడా వస్తున్నారు తిరుపతిలో, మీరందరూ కలిసి పని చేసుకోవచ్చు అని చెప్పి చెప్పాడు. అంటే సోమవారం వరకు నేను ఖాళీ, అంటే 2 రోజులు పని చేశాను, 9 నెలల 1800 సంపాదించాను, 300 ఖర్చులు పోతే 1500 ఉంది. ఆ 1500లోంచి 300 తీసుకొని 1200 ఇంట్లో పెట్టేసి, ఆ 300లో అప్పుడేగా టిఫిన్ చేశాం కదా, నేను ఇంకొక ఆయన ఇంకొక ఆయన, మా ముగ్గురు కలిపి 150 రూపాయలు చిన్న చిన్న సారీ ఆ టిఫిన్కి అయింది. ఆ డబ్బుల్లోనే 150 రూపాయలు కొన్ని ట్యాబ్లెట్లు అవసరమైతే తీసుకున్నా. కానీ ఇప్పుడు తమ్ముడైతే ఇంటికి వెళ్ళిపోయాడు. నేను నైట్ డ్యూటీ ఎందుకు చేస్తానంటే, ఈరోజు 17వ తేదీ నైట్, 18వ తేదీ లాస్ట్ డేట్ 300 రూపాయలు కరెంటు బిల్లు కట్టడానికి. ఇప్పుడు నా దగ్గర 300 రూపాయల కరెంటు బిల్లుకు ఉండే డబ్బులు కట్టేయచ్చు, కానీ అది తగ్గిపోతుంది కదా. అవకాశం ఉంటే సంపాదించి కడదాం అని చెప్పి రోడ్డు పైకి వచ్చాను. అందుకనే తమ్ముడు వెళ్ళిపోయినా సరే ఇప్పుడైతే నేను నైట్ డ్యూటీ చేస్తాను. ఈ విషయం కానీ బండి ఓనర్కి తెలిస్తే ఆయన ఎలా ఫీల్ అవుతాడో తెలియదు. అంటే పగులంతా మీ తమ్ముడు డ్యూటీ చేసి నైట్ నువ్వు డ్యూటీ చేస్తున్నావా అని చెప్పి ఫీల్ అవ్వచ్చు, హర్ట్ అవ్వచ్చు, బండి కూడా తీసుకోవచ్చు, లేకుంటే ఎవరైనా ఒకరు డ్యూటీ చేసుకోండి అని కూడా చెప్పచ్చు. కానీ ఏం జరుగుతుంది అన్నది ఆయనకి విషయం తెలిస్తేనే తెలుస్తుంది. కాబట్టి ఆదివారం నైట్ వరకు అంటే మళ్ళీ ఇంకొక 4-5 రోజులు ఆటోలోనే తోలాలి. చిన్న చిన్న ఖర్చులకు డబ్బులు కావాలంటే ఆటో తోలాలి, టిఫిన్ చేయాలన్నా, మీల్స్ చేయాలన్నా, డిన్నర్ చేయాలంటే కూడా ఆటో తోలాలి. అంటే నేను సంపాదించుకోవడానికి కాదు, తమ్ముడితో పాటు అట్లే ఉంటే సరే మన ఆలోచనలో నేను కొంచెం వాడికి హెల్ప్గా ఉండడం వల్ల నాకు టిఫిన్ మీల్స్ జరుగుతుంది. నేను హెల్ప్గా ఉండడం వల్ల జరుగుతుంది అంతే తప్ప అది నాకేదో ఫేవర్ కాదు, వాడు నాకు చేసే ఫేవర్ కాదు. ఇక్కడ కూడా మీరు గమనించుకోవచ్చు, నా కష్టాన్ని నేను కొంతమందికి సాయం చేస్తేనే వాళ్ళు నాకు టిఫిన్ పెడుతున్నారు. నేను ఏ సాయం చేయకపోతే నాకు ఎవరో టిఫిన్ కూడా పెట్టరు, అది తమ్ముడైనా పర్లేదు. ఇప్పుడు టైం అయితే 1:30 అవుతుంది. అప్పుడే 200లతో పాటు ఇప్పుడు కూడా ఇంకొక 100 సంపాదించాము. అబ్బా, ఎవరన్నా కానీ ఫోన్పే చేస్తే టకా టకా అని చెప్పి ఇప్పుడు కరెంటు బిల్లు కట్టేద్దామని అనిపిస్తుంది. చూద్దాం సిచ్యుయేషన్ ఎలా ఎలా డిమాండ్ చేస్తుందో. ఇప్పుడు నాకు కాఫీ తాగాలనిపిస్తుంది. కాఫీ తాగాలంటే 15 రూపాయలు పెట్టాలి ఒక్క కాఫీ. కానీ ఇట్లాంటి కూల్ డ్రింక్స్ తీసుకుంటే ఒక్కొక్క కూల్ డ్రింక్లో ఆల్మోస్ట్ 5-6 కాఫీల్లో ఎంత కెఫైన్ ఉంటుందో అంత కెఫైన్ ఉంటుంది. వెంటనే బ్రెయిన్ కానీ బాడీ కానీ వెంటనే రీఛార్జ్ అవుతుంది. బిన్నే నిద్ర రాదు. నైట్ డ్యూటీ చేసే వాళ్ళకు, లాంగ్ డ్యూటీ చేసే వాళ్ళకు ఇది మాత్రం చాలా బెస్ట్ అనిపిస్తుంది. కూల్ డ్రింక్ ఏదైనా పర్లేదు. ఎవడో సామెత ఉంది, ఏ రాయితో కొట్టుకున్నా పళ్ళు రాలుతాయని. అలా ఏ రాయితో అయినా కొట్టుకోవచ్చు. ఇప్పుడు టైము 6 అవుతుంది. మంచుతో తిరుమల కొండ అందంగా ఉంది. జస్ట్ ఆ మాట చెప్దామని మీకు చెప్తాను నేను. ఇప్పుడు టైము 10:54 తెల్లవారుతో. పడుకుందామని వచ్చి చాలాసేపు అయింది. ఈ మధ్య ఒక ఫ్రెండ్తో మాట్లాడి చాలా కాలం అయిపోయింది. ఒక గంట సేపు ఆయనతో మాట్లాడిన తర్వాత కొంచెం సంతోషం, దానివల్ల పడుకోవడానికి కొంచెం లేట్ అవుతుంది. ఇంకా విషయంలోకి వచ్చేస్తే, మీరు ఫస్ట్లో వీడియో చూసినప్పుడు ఇప్పుడు నేను లెమన్ రైస్ తింటున్నాను. ఇది బ్లూ కలర్ లేకుంటే ఇది గ్రే కలర్ కుర్చీ, నా ముందర బ్లూ కలర్ కుర్చీ ఉంది, ఒకసారి గమనించండి అని చెప్పా. అక్కడ పెద్ద విషయం కాదు అది, కానీ ఇక్కడ అర్థం చేసుకోవాల్సినటువంటి ఒక విషయం ఉంది. ఏంటి అంటే, బ్లూ కలర్ కుర్చీ పైన ఒకడు కూర్చున్నాడు, గ్రీన్ కలర్ కుర్చీ పైన నేను ప్లేట్ పెట్టుకొని తింటాను. కానీ ఆ బ్లూ కలర్ కుర్చీ పైన కూర్చునే వాడికి నాతో అవసరం ఉంది, నాతో పని ఉంది. అయినా సరే నాతో పని ఉండేటప్పుడు, నాతో అవసరం ఉండేటప్పుడు ఒక వ్యక్తి వ్యాపార పరంగా ఇంకో మనిషిని ఎలా అయితే కలుస్తారో ఆ విధంగా వచ్చి కలిసి దూరంగా కూర్చుందాన దూరం నుంచి మాట్లాడేసి వెళ్ళిపోయాడు. కానీ మళ్ళీ మళ్ళీ వస్తాడు, మళ్ళీ మళ్ళీ కలుస్తాడు. ఇప్పుడు ఈ సంఘటన ఏం చెప్తుందంటే, మనవాడు ఎవడు అని అర్థం చేసుకోవడానికి ఒక చిన్న ఉదాహరణగా ఇది నిలబడుతుంది. ఇప్పుడు మనల్ని అర్థం చేసుకునేవాడు మనవాడంటే కుర్చీ తీసుకొచ్చి మన పక్కన వేసుకుంటాడు. మనకు ఎదురుగా కూర్చున్నాడు, లేకుంటే మనకు దూరంగా కూర్చుందన వాడి అవసరాలు కానీ లేకుంటే మన విషయాలు కానీ డిస్కస్ చేస్తా అంటే అలాంటి వాడు ఎప్పటికీ మనోడు కాదు. వాడు ఎంత క్లోజ్గా ఉన్నా మనకు కోట్లే పెట్టని, లక్షలే పెట్టని, వాడి ప్రాణమే ఇస్తానని చెప్పని ఇవ్వరు. స్వార్థపరులు, అవకాశవాదులు మాత్రమే ఇలా చేస్తారు. ఇప్పుడు మీకు అనిపించవచ్చు, పక్కనే కూర్చొని వెన్నుపోటు పొడవచ్చు కదా అని చెప్పి. ఇప్పుడు నా వీడియోస్ అన్నీ మీరు వరుసగా అప్పుడప్పుడు అప్పుడప్పుడు చూస్తాను అనుకో, అలా వెన్నుపోటు పొడిచేవాడిని కూడా ఎలా కనిపెట్టచ్చు, అసలు ఆ వీడు వెన్నుపోటు పొడుస్తాడని చెప్పి మనం ఎలా ఎక్స్పెక్ట్ చేయొచ్చు అనేటువంటి విషయాలు కూడా మీకు అర్థమవుతాయి. నేను చాలాసార్లు ఈ మనిషి ఇలా ఆలోచించాడు, దీన్ని నేను ఇలా ఆలోచించానని చెప్పి వ్యక్తుల్ని చూపించి నేను మీకు వివరిస్తూ వస్తాను. కాబట్టి ఈ జస్ట్ ఈ కుర్చీల డిస్టెన్స్, వాటితో నాకు అవసరం ఉంది, నాతో పని ఉంది, ఇప్పుడు నేను తప్ప వేరే మార్గం లేదు అనుకున్నాడు కాబట్టి వచ్చాడు. కానీ అహం, మన స్థాయి ఎక్కువ అనేటువంటి అహం, వాడి స్థాయి అంటే వాడు అంటే నేను, నా స్థాయి తక్కువ అనేటువంటి అహం అదేం చేస్తుందంటే పక్కన మనల్ని కూర్చొని పెట్టుకోవడానికి, కనీసం మన పక్కన కూర్చోవడానికి కూడా ఆ అహం, ఆ గొప్పతనం అన్నది ఒప్పుకో. ఇవి ఎంత ఘోరంగా ఉంటాయంటే, ఎవడైతే గౌరవం లేకుండా, లేకుంటే వాడి టోటల్ బిహేవియర్, మాట, చూపు, నడక, పడక, ఎవ్రీథింగ్ ఎదుటి వాళ్ళను ఎక్కడో ఒక చోట తగ్గించి మాట్లాడే విధంగా, లేకుంటే నీ స్థాయి ఇది, నా స్థాయి ఇది అని చెప్పే విధంగా ఉంటాయో, లేకుంటే నువ్వు వేసుకున్న డ్రెస్ మహా అంటే 1000 రూపాయలు ఉంటాయి అని నిన్ను వేలెత్తి చూపించకుండా నా షర్టు 2000, ప్యాంటు 3000 అని చెప్పి తన గొప్పతనాన్ని చెప్పుకుంటాడు. అలాంటి వాడికి ఎదురుగా కనిపించే వాళ్ళు చీపు కనిపిస్తారు. నా షర్టు 2000, నా ప్యాంటు 3000 అని చెప్పి చెప్పుకునేవాడికి ఎదురుగా ఉండే వాళ్ళతో స్నేహం చేయాలనిపించదు. వాడు ఎలాంటి వాడితో స్నేహం చేస్తాడంటే, నా షర్టు 5000, నా ప్యాంటు 10,000 అని చెప్పి వాడికన్నా గొప్ప స్థాయిలో ఉంటారు కదా, అలాంటి వాళ్ళతో స్నేహం చేస్తారు.
అలా ఆ బ్లూ కలర్ కుర్చీ పైన కూర్చున్నటువంటి వ్యక్తి ఆ స్థాయి నుంచి వాడి కర్మకాలు కొంచెం కిందకు వచ్చాడు. అయినా సరే ఆ అహం, ఆ గర్వం తగ్గకపోవడం వల్ల కనీసం నా పక్క నుంచి కూర్చోవడానికి కూడా మనసు రాలేదు. కావాలంటే మీరు గమనించి చూడండి, నేను చెప్పే విషయాలు మనుషులు గమనించండి. ఇప్పుడు వరకు రకరకాల కోణాలు చూస్తున్నారు. రాబోయే కాలంలో మనిషి మనసు, మనిషిని ఎలా అర్థం చేసుకోవాలి, ఎన్ని కోణాలు అర్థం చేసుకోవాలి, వీడెవడు వాడెవడు, వాడిని ఎట్లా అర్థం చేసుకోవాలి, వీడిని ఎట్లా అర్థం చేసుకోవాలి అనేటువంటి అనేకమైన విషయాలు కూడా చెప్తా ఉంటాను. మీరు ఫాలో అవుతూ ఉండండి, ఖచ్చితంగా తెలుసుకుంటారు. తర్వాత ఇక్కడ మిస్ అయిపోయినటువంటి ఇంకో పాయింట్ ఏంటంటే, మేము ముగ్గురు కలిసి టిఫిన్ సెంటర్కి వెళ్ళాము అని చెప్పాను కదా. అప్పుడు మనం లేకుంటే మీరు ఎప్పుడైనా సరే వేరే వాళ్ళు మిమ్మల్ని రమ్మంటే టిఫిన్ సెంటర్కి వెళ్ళినప్పుడు ఎదుటివాడు ఏం తింటున్నాడు అని ఒక్కసారి మనం గమనించుకోవాలి. మనల్ని పిలిచిన వాడు ఏం తింటున్నాడు అని చెప్పి. ఎందుకంటే మనల్ని పిలిచిన వాడు లేకుంటే నన్ను పిలిచిన వాడు 2 ఇడ్లీ 2 వడ తినేసి గమ్మున పక్కకు ఉండేటప్పుడు నేను పోయిందన్నా ఒక 2 ఇడ్లీ 2 వడ 2 పూరి 2 దోశ ఒక ఎగ్ దోశ అని ఇలా తింటాను అనుకో, వాడు ఏమనుకుంటాడంటే వీడేందబ్బా తిండిపోతుగా ఉన్నాడు అని అనుకుంటాడు. ఎవడైనా మనల్ని పక్కన పిలిచేప్పుడు వాడు ఎంత తింటాడో అదే విధంగా అంతే తింటే మాత్రమే మన గౌరవం నిలబడుతుంది. అలా లేదనుకో అస్సలు నిలబడదు. అలా కాదు వాడు ఎంత తిన్నా పర్లేదు, వాడు కొంచెం తింటే నేను ఎందుకు తినాలి అని అనుకుంటే వాడు నిన్ను భోజనానికి పిలిస్తే కూడా వెళ్ళు, వాడు 2 ఇడ్లీ 2 వడ తింటే నువ్వు 2 ఇడ్లీ 2 వడ 3 పూరి 2 ఎగ్ దోశ అన్నీ తినిన తర్వాత వాడి బిల్లు కూడా నువ్వు కట్టు. అప్పుడు మాత్రమే నీ గౌరవం నిలబడుతుంది. అది సంగతి. తర్వాత దీంట్లో ఈరోజు నా గౌరవానికి సంబంధించి జరిగేటువంటి ఒక సంఘటన ఏమిటంటే, నన్ను ఎవడైతే టిఫిన్కి పిలిచాడో వాటికి సంబంధించి నేను వెళ్ళి బిల్లు కట్టాను అని చెప్పి మీరు ముందు విన్నారు కదా. కానీ నా పక్కన ఉండేటువంటి ఇంకొకడు ఏం చెప్పాడంటే, ఈయన బిల్లు కట్టాడు అంటే నీకు ఖచ్చితంగా పెద్ద బొక్క పెడతాడు అని చెప్పిందన్న. నా పక్కన ఉన్నాడు నా ఫ్రెండ్ ఒక ఆయన చెప్పాడు మూడో వ్యక్తికి. కానీ ఆ మూడో వ్యక్తి చెప్పిన మాట మాత్రం నిజంగా నాకు చాలా గొప్పగా అనిపించింది. ఏంటంటే, ఇతన్ని అంటే నన్ను ఇన్ని ఏళ్ళ నుంచి చూస్తాను, 1 రూపాయి ఖర్చు పెట్టేస్తాడు. తన దగ్గరుంటే 1 రూపాయి ఖర్చు పెట్టి లేకుంటే 1 రూపాయి ఇచ్చేసే స్వభావమే కానీ తీసుకునే స్వభావం కానీ మనసులో కుళ్ళు పెట్టుకొని అవసరాన్ని చూసి మనిషి సందు చూసి వెన్నుపోటు పొడిచేటువంటి లక్షణం నేను చూడలేదు. ఇన్ని ఏళ్ళుగా సావాసం చేస్తాను, అలాంటి లక్షణాలు నేను చూడలేదు బ్రదర్ అని ఆయన చెప్పిన మాట నా క్యారెక్టర్ గురించి ఒక వ్యక్తి ఇంకొక వ్యక్తి చెప్పినప్పుడు నిజంగా మనసుకు చాలా హ్యాపీ అనిపించింది. ఏంటి, ఒక చిన్న విషయంలో ఇన్ని ఉంటాయా అంటే ఉంటాయి. మనం గమనించుకుంటే మాత్రమే నీ జీవితమైనా నా జీవితమైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. గమనించుకోలేదో ఏమవుతుందో కూడా తెలియదు. అది సంగతి. ఎనీవే, ఇప్పుడైతే పడుకుంటాను. ఇప్పటి వరకు వీడియో చూసేందుకు thank you, thank you, thank you very much. ఈ వీడియో మీకు ఎంతవరకు అర్థమైంది, ఎంతవరకు అర్థం కాలేదు అనే విషయాలు అయితే నాకు తెలియదు. సరే, అందరికీ బాయ్, గుడ్ నైట్. మనం మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం, సరేనా? ఉండేదా?